పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏం చేయగలిగారని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను. నేను ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో నాలుగున్నర సంవత్సరాలలో గిరిజన శాఖకి మంత్రి ఇలా, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఇలా, ట్రైకార్నే ఇలా, గిరిజన కార్పొరేషన్ చైర్మన్ ఇలా, ఏది కూడా ఇవన్నీ కాకుండా చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు ఆయన. గిరిజనులకు బుద్ధి లేదని మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు. అలాగే రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టం వస్తే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో కనీసం సెంటు భూమి కూడా గిరిజన ప్రజానీకానికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులకి, గిరిజన ప్రజానీకానికి, గిరిజన ప్రాంతాల సంక్షేమానికి భారతదేశంలో ఎవ్వరూ చేయని విధంగా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా అద్భుతమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైతే అడవుల్లో, కొండల్లో, కోనల్లో నివసిస్తున్నటువంటి గిరిజన ప్రజానీకానికి తరతరాలుగా పోడు వ్యవసాయం ద్వారా భూముల్ని పండించుకుంటున్నారో, పంటలు పండించుకుంటున్నారో వారందరికీ కూడా భూములకి పట్టాలు ఇవ్వాలని దాదాపు మూడు లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలు ఈ నాలుగున్నర సంవత్సరాలలో భూ పంపిణీ చేసినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతున్నాం, మీరు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క ఎకరం భూమి ఏ గిరిజనుడికైనా మీరు పట్టాలు ఇవ్వగలిగారా? ఎందుకు చేయలేకపోయారు మీరు? సమాధానం చెప్పగలరా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం ముప్పై రెండు లక్షల మంది ప్రజానీకం ఎన్నో సంవత్సరాల కల రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కాపాడుకోవటానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎస్టీకి కమిషన్ కావాలని కోరుకుంటుంటే కనీసం ఆలోచన కూడా చేయలేనటువంటి మనిషి మీరు. అదే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి దానికి నన్ను చైర్మన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిప్పి ఎక్కడైనా సరే గిరిజనులకు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కులకి భంగం వాటిల్లినా, రాజ్యాంగపరమైనటువంటి హక్కులకి భంగం వాటిల్లినా తక్షణమే స్పందించే కార్యక్రమాన్ని చేశాం మేము. అలాగే ఎక్కడైనా సరే అట్రాసిటీ సంబంధించినటువంటి జరుగుతుంటే వాటి మీద స్పందించాం. రూల్ ఆఫ్ రిజర్వేషన్ పక్కగా అమలు చేయాలి, బ్యాక్లాగ్ పక్కగా అమలు చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కలెక్టరేట్లో సమావేశాలు పెట్టి వాటిని సమీక్షించి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించి అవన్నీ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఏర్పాటు చేశాం మేము.
ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే అంతేకాదు, భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి రానటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు, tribal university, tribal medical college, tribal super speciality hospitals, tribal engineering colleges, ఇవన్నీ చిన్న విషయాలు కాదు. దీనిలో ప్రధానమైనటువంటి ఆలోచన ఒకటే, ట్రైబల్ ఎకానమీ బాగుండాలి, ట్రైబల్ ఎడ్యుకేషన్ బాగుండాలి, ట్రైబల్ హెల్త్ బాగుండాలి, ట్రైబల్ ఎంప్లాయ్మెంట్ ఇంప్రూవ్ కావాలి. ఇవన్నీ సక్రమంగా అమలు జరగాలంటే చాలా మంచి మంచి ఆలోచనలు చేయాలి. కొన్ని సంవత్సరాల నుంచి గిరిజన ప్రాంతాల్లో గతంలో అనేకమైనటువంటి వ్యాధులతో గిరిజన ప్రజానీకం మరణించేవారు. ఆలోచించారు జగన్మోహన్ రెడ్డి గారు, దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. అసలు గిరిజనులు ఎందుకు మరణిస్తున్నారు, అనేకమైనటువంటి రోగాలతోటి జబ్బులతోటి ఎందుకు మరణిస్తున్నారు, దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలని ప్రధానమైనటువంటి గిరిజన ప్రాంతమైనటువంటి పాడేరులో మెడికల్ కాలేజీతో పాటు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతోటి మెడికల్ కాలేజీతో పాటు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను కూడా ప్రవేశపెట్టినటువంటి ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిది. మెడికల్ కాలేజీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. బహుశా ఈ నెలలోనో వచ్చే నెలలోనో దాన్ని ఇనాగ్రేట్ చేసుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే మిగిలిన గిరిజన ప్రాంతాల్లో, ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో సూపర్ స్పెషాలిటీ గిరిజన హాస్పిటల్స్ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో అవి కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరం జిల్లాలో దాదాపు ఐదు వందల అరవై రెండు ఎకరాల్లో ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలతోటి సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఇవాళ ఎవరు చేశారు ఇవన్నీ కూడా? ఏ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు వారికి ఇవన్నీ కనపట్లేదు వారికి? మరి ఎందుకు మాట్లాడుతున్నాడు? అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇవాళ దెయ్యాలే వేదాలు వలిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు చేతకాని మాటలు, చేతకాని పనులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే గిరిజన ప్రజల యొక్క మనసుని ఆకట్టుకుంటుంటే ఓర్వలేక ఈ కార్యక్రమాలన్నీ మాట్లాడుతున్నారు. ఇవాళ నాడు నేడు దాదాపు ముప్పై వేల ముప్పై ఏడు వేల ప్రాథమిక పాఠశాలలు రాష్ట్రంలో పన్నెండు వేల కోట్ల రూపాయలతోటి ప్రైవేట్ కాలేజీలకి ధీటుగా స్కూల్స్ ఉండాలి, ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని ఎంత పెద్ద స్థాయిలో భారతదేశ చరిత్రలో దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఏ ప్రభుత్వం చేయలేనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇవాళ దానివల్ల ఇవాళ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవాళ ఎవరైతే గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజానీకం వాళ్ళందరికీ ఆ బిడ్డలకు అందుతుంది. ఇవాళ దానిలో మరో అడుగు ముందుకు వేశారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ క్వాలిటీ ఎడ్యుకేషనే కాదు, ప్రాథమిక స్థాయిలో ప్రపంచ పరిజ్ఞానానికి సంబంధించినటువంటి విజ్ఞానవంతులు కూడా ఈ బిడ్డల్లో ఉన్నటువంటి తెలివితేటలు, జిజ్ఞాస బయటికి రావాలి. ప్రపంచ అవసరాలు తీర్చగలిగినటువంటి విజ్ఞానం తరతరాలుగా అణచివేయబడినటువంటి ఈ బిడ్డలకు ఉంది, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి. అందుకు వీళ్ళందరినీ కూడా ఇంగ్లీష్ మీడియం చదివించాలి.